శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, నువ్వు చేసిన ఈ ఒక్క తప్పు వలనే నీ మనసు ఇంత ఆందోళన చెందుతుంది. నీ బాబా మాట 2 నిమిషాలు విను, నీ ముఖంలో చిరునవ్వు వికసిస్తుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, నువ్వు తీవ్రంగా గాయపడ్డావని నాకు తెలుసు. నీ హృదయంలో నీకున్న బాధను నేను చూడగలుగుతున్నాను బిడ్డా. నీ మనసులో ఆవేదనంతా కూడా నాకు తెలుస్తుంది. నీకున్నటువంటి ఆశ అనేది దయచేసి ఎప్పుడు కూడా కోల్పోవద్దు తల్లి. నువ్వు ఎప్పుడైతే ఆశ కోల్పోకుండా ప్రయత్నిస్తావో అప్పుడే నీకు కావాల్సింది నీకు దక్కుతుంది. నీ మనసు గాయపడినందుకు నువ్వు మనసులో ఎంతో బాధపడుతున్నావని నేను అర్థం చేసుకోగలను. బాబా, నువ్వు అంతా అర్థం చేసుకునేవాడైతే నాకెందుకు బాబా ఇంత బాధనిచ్చావు? ఆ బాధను రానివ్వకుండా చేయవచ్చు కదని నువ్వు అడగొచ్చు బిడ్డా. ఎప్పుడైనా సరే ఒక మనిషికి ఒక కష్టము, నష్టము, ఒక సమస్య వచ్చిందంటే దాని నుంచి ఎలా బయటపడాలని ఆలోచించాలో, అంతేకాని కష్టం రాకూడదంటే ఎలా చెప్పు బిడ్డా. ఏదైనా ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆ సమయంలోనే మీకు ఆ జీవితం అనేది మీకు ఆ భగవంతుడు అందించి ఉండవచ్చు. కాబట్టి ఆ సమయంలోనే మీరు ఎన్నో కష్టాలు అనుభవించి తీరాల్సి ఉంటుంది బిడ్డా. కాబట్టి నువ్వు దయచేసి ఎప్పుడు కూడా నీ ఆశను కోల్పోవద్దు. నీ విశ్వాసం మరియు నీ సహనానికి పరీక్ష అనుకో బిడ్డా ఇది. నేను ఎప్పుడూ చెప్తాను, నమ్మకంతో ఉండు, అలాగే ఓపికతో ఉండని చెప్తాను కదా. ఇప్పుడు నీకు పరీక్షాకాలం మొదలైంది బిడ్డా. ఎప్పుడు కూడా కష్టాలు వస్తున్నాయని బాధపడవద్దు, ఏడవద్దు. ఎందుకంటే నీకు వచ్చేటటువంటి ఆ కష్టాలు నిన్ను మరింతగా దృఢపరచడానికని తెలుసుకో బిడ్డా. నువ్వు ఎప్పుడైతే మంచి రోజుల కోసం ఎదురు చూస్తావో నీ సహనానికి పరీక్ష ముగిసినట్టు. కాబట్టి ఓపికతో ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా ఓడిపోయిందే లేదు బిడ్డా.
అలాగే ఒక విషయం మీద నువ్వు ఎప్పుడైతే నమ్మకం పెట్టుకుని ఉంటావో ఆ నమ్మకాన్ని తప్పకుండా నీకు గెలిపించే తీరుతాను. నువ్వు భగవంతుని కొరకు నువ్వు ఇచ్చే సమయం నిన్ను ఏ మార్గంలో చేర్పించాలో నిర్ణయిస్తుంది బిడ్డ. నువ్వు భగవంతునికి ఎంత సమయం ఇచ్చి ఓర్పుతో ఉంటావో నిన్ను అంత మంచి మార్గంలో నడిపించే ఆ భగవంతుడు దారి చూపిస్తాడు. నీకు ఏది కూడా అడగకుండానే ఏది ఇవ్వాలో అది ఇస్తూనే ఉంటాడు. నువ్వు నన్ను అడగవలసిన పని లేదు బిడ్డా. నువ్వు నీ మనసులో ఉన్న సంకల్పాన్ని నాకు చెప్తూ ఉంటావు కదా. నీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నాకు తెలుసు బిడ్డా. సర్వం తెలిసిన నా సాయిని మాటలకు అర్థం అదే కదా. ఏది ఎక్కడుందో, ఎవరి మనసులో ఏముందో అంతా నేను తెలుసుకోగలను. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నన్ను అడగకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి ప్రార్థనలు పెడతావో, అయ్యో నా బిడ్డ నన్ను అడగడానికి కూడా ఏమీ లేదు అన్నంతగా నిరుత్సాహపడ్డ విషయం నాకు అర్థమవుతుంది బిడ్డ. కాబట్టి నన్ను నమ్మిన వాళ్ళకి మంచి మార్గంలో నడిపిస్తాను. నువ్వు అడగకుండానే నీకు ఏది ఇవ్వాలో అది ఇచ్చి నిన్ను సంతోష పెడతాను బిడ్డా. నీకు ఏ కోరిక కూడా తీరకపోతే బాధపడవద్దు. గతంలోని కోరికలు ఎన్నో తీర్చాను కదా, ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డా. ఆ కోరికలన్నీ తీరినప్పుడల్లా baba ధన్యవాదాలని ఎన్నోసార్లు నాకు చెప్పుకున్నావు. నీ కోరికలన్నీ కూడా తీరుస్తాను బిడ్డా. నువ్వు దేనికోసమైతే ఆరాటపడుతున్నావో, దేనికోసమైతే నువ్వు జరిగితే బాగుండు అని ఎదురు చూస్తూ ఉన్నావో అది తప్పకుండా జరిగే తీరుతుంది. నీ కోరిక తప్పకుండా జరిపే తీరుస్తాను బిడ్డా. నీ కోసం ఎటువంటి ఆలోచనలు చేశానో నీకు తెలియదు కాబట్టి నన్ను నమ్ముకున్న నా బిడ్డల కోసం ఎప్పుడు కూడా నేను శ్రమిస్తూ ఉంటానని నీకు పదే పదే చెప్తూనే ఉంటున్నాను బిడ్డ. కాబట్టి నా బిడ్డల యొక్క ఆశలు తీర్చడానికి వారి పనుల్లోనే ఎప్పుడు కూడా నిమగ్నమై ఉంటాను. అలాగే నీకు ఒక మంచి విషయం చెప్పాలి బిడ్డ. అదేంటంటే నువ్వు ఎప్పుడు కూడా ధర్మ మార్గంలోనే ఉండు. ధర్మ మార్గం నడిచేటప్పుడు అది తప్పకుండా మంచి మార్గం అవుతుంది. అది భగవంతుని సన్నిధి. ధర్మ మార్గం సత్యాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారు తప్పకుండా భగవంతుని సన్నిధిలోనే ఉంటారు బిడ్డా. ఒక బియ్యపు గింజను మరిగే పాలలో వేస్తే అది పాయసమవుతుంది. అదే మరిగే ఎసరలో వేస్తే అది అన్నమవుతుంది. అదే పసుపుతో కలిపితే దీవించే అక్షింతలవుతుంది బిడ్డ. అదే బొగ్గుతో కలిపితే చేతబడు లాంటి చెడు శక్తులవుతాయి. నువ్వు కూడా అంతే బిడ్డా. నువ్వు నలుగురితో కలిసే విధానం బట్టే నీ యోగ్యత అనేది నిర్ణయింపబడుతుంది. నువ్వు భగవంతుడి దగ్గర ఎలా ఉంటావనే దాన్ని బట్టి భగవంతుడు నిన్ను అలానే స్వీకరిస్తాడు. అంతేకాకుండా సమాజంలో నీకు ఎలాంటి గుర్తింపు వస్తుందనేది నీ నడవడికి బట్టే వస్తుంది బిడ్డా. నువ్వు నడుచుకునే విధానం బట్టే ఉంటుంది. ఎప్పుడైతే నేను చెప్పే సత్య మార్గంలో నువ్వు ఆచరించి నడుస్తూ ఉంటావో నీకు గౌరవ మర్యాదలతో పాటు మంచి లక్షణాలున్న మంచి కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి బిడ్డా.
ఈ సమాజంలో నా బిడ్డకి గొప్ప పేరు రావాలని నేను కూడా ఆశిస్తున్నాను. అలా రావాలంటే నీ ఆలోచనలు ఎప్పుడు కూడా మితిమీరి ఉండకూడదు. నీ మాటలు ఎప్పుడు కూడా అదుపులో ఉండాలి బిడ్డా. నీ ఆలోచనలు ఎవ్వరికీ కూడా ఆపద కలిగించకూడదు. నువ్వు చేసే పనులు ఇతరులకు సహాయం పొందే విధానంగా ఉండాలి. అప్పుడే నీకు మంచి పేరు వస్తుంది బిడ్డా. ఈ sai బిడ్డ మంచి పేరు పొందితే నాకు సంతోషమే కదా. నా బిడ్డ అని నేను గర్వంగా చెప్పుకుంటాను. అందుకే ఇంతలా మరీ మరీ చెప్తున్నాను బిడ్డా. నా బిడ్డ మంచి స్థాయిలో, అందరికన్నా గొప్ప స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. డబ్బు, నగలు ఇవన్నిటితో పాటుగా మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి వాళ్ళనే గుర్తింపు తెచ్చుకోవాలనేది నా ఆశ. దీనికోసమే నేను ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా ఒక్కొక్క సందేశం ఏదో ఒక రూపంలో ఏదో ఒక మాట అనేది చెప్తూనే ఉంటాను. ఎక్కడ నువ్వు దారి తప్పుతావని, ఎక్కడ నీ మనసు కట్టుబాటులో ఉండి పక్కకు జారుతుందని ఎల్లవేళలా నీ మనసు నేను అందుబాటులోనే ఉంచి మంచి మార్గంలో నడిచేలా, మంచి విషయాన్ని తెలిపేలా నిన్ను ఎప్పటికప్పుడు ఒక శిల్పంలా చెక్కుతూ ఉంటున్నాను బిడ్డ. దానికి సానపెట్టి మంచి శిల్పంలా తయారు చేయడానికి నా వంతు నేను కృషిగా ఎప్పుడు కూడా చేస్తూనే ఉన్నాను. నేను ఎల్లవెల్లా కాపాడుతూ ఉంటాను కాబట్టే నువ్వు సురక్షితంగా ఉన్నావని నీకు కూడా తెలిసింది కదా బిడ్డా. ఈ విషయాన్ని తెలిసిన నీకు నా baba చెప్పే మాటలు నా కోసమే, నా మంచి కోసమే ఈ మంచి మాటలని, ఈ మాటలన్నీ నా కొరకే అని నీకు అర్థమవుతున్నాయి కదా బిడ్డా. అర్థమైతే పాటించు, పాటించిన తర్వాత వాటిని ఆచరించు. అప్పుడు కీర్తి ప్రతిష్టలతో పాటు సకల సంపదలు, నీ కోరికలు అన్నీ కూడా తీరుతాయి బిడ్డా. దైవానుగ్రహం కూడా ఎప్పుడు కూడా నీకు కలుగుతుంది. ఇంతకంటే నీ జీవితానికి ఇంకేం కావాలమ్మా? ఇదే నేనిచ్చి నీకు గొప్ప ఆశీర్వాదం. అందుకున్నావు కదా బిడ్డా, అందుకుని ఆచరించు, అంతా మంచి జరుగుతుంది. మీ sai మీతో ఉన్నాడు కదా, ఇక దిగులెందుకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.